సార్, బాగున్నాను సార్. సార్. అదే సార్, సార్, మీరు నాకు లెటర్ పంపిస్తే ఆ లెటర్ వల్ల నాకు చాలా లాభం అయింది సార్ నాకు. వాస్తవం సార్. సార్. అదే సార్, నాకు ఇండియన్ ఎంబసీ నేను పోయి ఆ లెటర్ కూడా నేను చూపించాను సార్ ఆడ. మా ధర్మవరం MLA, health minister Satyakumar sir అట్లా ఢిల్లీ పార్లమెంట్కి ఈ లెటర్ పంపించినారు. దాని ద్వారా మీ దగ్గరికి ఈ లెటర్. సార్, అవును సార్. నేను ఇండియన్ ఎంబసీలో చూపిస్తాను సార్. నేను చూపించినాక వాళ్ళు నాకు వైట్ పాస్పోర్ట్ నాకు ఇచ్చినారు సార్ వాళ్ళు. ఆ పాస్పోర్ట్ మీ కఫీల్ తీసుకున్నారు కదా, అది అట్లే కానీ ఈ వైట్ పాస్పోర్ట్లో నువ్వు జర్నీ చేయొచ్చు. ఏమంటే అంత నా మీద ఫైన్ ఉండే సార్ అది. సార్? అవును సార్, అవును సార్. అవును సార్. అవును సార్, అవును సార్. సార్, మీకు చాలా చాలా నేను రుణపడి ఉన్నాను సార్. మీరు నాకు చాలా పెద్ద హెల్ప్ చేస్తారు సార్ మీరు నాకు. Sir, thank you sir. Anantapur జిల్లా ధర్మవరం, సయ్యద్ ఫారూఖ్. నేను ఏజెంట్ల ద్వారా మోసపోయి నేను సౌదీ అరబ్కి పోయి ఆడ నేను చాలా ఇబ్బందులు పడి, చాలా కష్టాలు పడి, నేను చాలా ఆపదలో ఉన్నప్పుడు మా అన్న, నా భార్య, పిల్లలంతా మన సత్యకుమార్ సార్, హెల్త్ మినిస్టర్ ఈ ఆఫీస్కి వచ్చినాక, మన సార్, క్యా నామ్ హై సార్?
హరీష్ బాబు.
హరీష్ సార్ వచ్చి ఇది ఢిల్లీ పార్లమెంట్కి లెటర్ పెట్టి, అట్లా మన మనిషి ఇబ్బందిలో ఉన్నాడు, ఆయనకి మీరు సంతోషంగా, ఆయనకి క్షేమంగా మీరు ఇండియాకి పిలుచుకొని రావాలా అని చెప్పి ఆ లెటర్ పెట్టినాక నాకు ఈ సౌదీలో ఇండియన్ ఎంబసీలో పోయి ఆ లెటర్ నేను చూపించినాక వాళ్ళు నాకు, మీరు ఇంకా భయపడద్దండి, మీ ఇండియా పార్లమెంట్ నుండి మీకు లెటర్ వచ్చింది, ఇంకా ఈ లెటర్లో మీరు దీంతో సౌదీ కోర్టుకి పోయి ఇది చూపించి మీరు కేసు గెలిచినాక మీకు క్షేమంగా పంపించే బాధ్యత మాది, ఇంకా మీరు భయపడద్దండి, ఇండియా నుండి మీకు లెటర్ వచ్చింది, మీరు ఇంకా భయపడే అవసరం లేదని చెప్పి మాకు క్షేమంగా నేను చేరుకున్నాను మా స్వదేశానికి. నేను సత్యకుమార్ అన్నకి, హరీష్ అన్నకి నేను రుణపడి ఉన్నాను. అన్నకి ఇద్దరికి నేను చాలా చాలా thank you అని కోరుకుంటున్నాను నేను.
నిజంగా అంటే చాలా సంతోషకరమైన మాట ఏమంటే, మా ధర్మవరం నియోజకవర్గానికి సత్యకుమార్ అన్న ఎమ్మెల్యేగా, హెల్త్ మినిస్టర్గా రావడము, ఇది మన అందరికీ అదృష్టము. ఆ రోజు అన్నయ్య నా కోసము ఒక ఢిల్లీ పార్లమెంట్కి నా కోసం ఆ లెటర్ పంపించినందుకు నాకు ఎంత మేలు జరిగిందో అది నాకు తెలుసు. అందుకోసమే సత్యకుమార్ అన్నకి, హరీష్ అన్నకి, బీజేపీ నాయకులకి నేను అందరికీ చాలా కృతజ్ఞతలు, అందరికీ నేను రుణపడినా అని చెప్పి నేను కోరుకుంటున్నాను. చాలా చాలా thank you.